హాయ్ అండి అందరికీ. మనం ఇంట్లో పౌడర్ డబ్బాలు వాడి వాడుకున్న తర్వాత అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తాం, వీటిని పడేస్తాం. కానీ దీనివల్ల చాలా ఉపయోగం ఉందండి. ఎందుకంటే నేను వీటిని ఇలాగే వినియోగించుకుంటాను, అందుకే మీకు కూడా వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. చూడండి, డబ్బాల్లో పౌడర్ అంతా అయిపోయిన తర్వాత ఈ యొక్క లిడ్డుని మనం కదిలించినప్పుడు ఇలా వచ్చేసిద్దండి. ఇలా వచ్చిన తర్వాత చూడండి, లోపల ఇవి నొక్కులు నొక్కులుగా ఉంటాయి, లాక్ అనమాట. ఇది లాక్ అనమాట, చాలా టైట్గా ఉంటుంది. మనం ఈ డబ్బాని ఓపెన్ చేసి శుభ్రంగా కడిగి ఈ లేబుల్ అంతా తీసేసిన తర్వాత దీన్ని మనం ఏం చేయాలంటే, దీంట్లో మనం మన ఇంట్లో ఏదైనా బ్లీచింగ్ పౌడర్ తీసుకొచ్చినప్పుడు కవర్లో కానీ దేంట్లో పెట్టుకుంటే అది ఆ గాలికి పాడైపోయిద్ది అనమాట. అది ముద్దగా అయిపోయి నీళ్ళు అయిపోయి మనకు ఉపయోగకరంగా ఉండదు. అప్పుడు మనం ఏం చేయాలంటే, ఈ డబ్బా శుభ్రంగా కడిగి ఉంటుంది కదా, ఇందులో పోసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. అవసరమైనప్పుడు మనం దీన్ని వినియోగించుకోవచ్చు. అలాగే మన ఇంట్లో వాడుకునే సాల్ట్ కూడా, మనం సాల్ట్ చూస్తే కొట్లో నుంచి తీసుకురాగానే సాల్ట్ కూడా కా కార్చి దీంట్లో పోసుకొని మనకు అవసరమైనప్పుడు ఏం చేయాలంటే, దీన్ని చూడండి, దీనికి ఇలా తిప్పితే హోల్స్ ఉన్నాయి అన్నమాట. ఈ హోల్స్ ద్వారా మనం ఇలా సాల్ట్ని కూడా వినియోగించుకోవచ్చు. అలాగే జీలకర్ర కానివ్వండి, అలాగే ఏదైనా సరే దీంట్లో మనం కారపొడి అయినా సరే ఏదైనా కూడా ఈ డబ్బాలో మనం స్టోర్ చేసుకోవటంలో సేఫ్గా ఉంటుందండి. అలాగే ఈ లేబుల్ అంతా పీకేసి చక్కగా స్టిక్కర్ వేసుకొని మనం పేరు రాసుకొని పెట్టుకుంటే అది మనకి ఏందనేది అర్థమైద్దండి. మనం తెలియ.